కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన నివాసం వద్ద మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాలతో చేపడుతున్న ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, అల్లూరు మండల కన్వీనర్ దండా కృష్ణారెడ్డి, కావలి రూరల్ మండలం అధ్యక్షుడు వాయుల తిరుపతి, కనుమర్లపూడి నారాయణ, చెన్ను ప్రసాద్ రెడ్డి, గుడ్లూరు మాల్యాద్రి, ఏగూరు చిన్నపుల్లయ్య, దామిశెట్టి సుధీర్ నాయుడు, గంధం ప్రసన్నాంజనేయులు, కందుర్తి కామయ్య, నెల్లూరు వెంకటేశ్వర రెడ్డి, షాహుల్ హమీద్, కలికి శ్రీనివాసులు రెడ్డి, మండలి కృష్ణారావు, కందుర్తి శ్రీనివాసులు, అబ్దుల్లా, అమరా శ్రీనివాస్, కైలాబ్, కమతం వేణు, పద్మనాభరెడ్డి, గయాజ్ షేక్, పార్దు షేక్ నాయబ్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తూ రచ్చబండ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి దాదాపు 8,000 కోట్ల పైచిలుకు ఫండ్స్ శాంక్షన్ చేసి ఒక 3,500 కోట్ల రూపాయలతోటి ఆల్రెడీ 7 కాలేజీలు కంప్లీట్ చేసినా కూడా క్లాసులు జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేక వాటన్నిటినీ కూడా కట్టిన వాటిని కట్టబోయే వాటిని కూడా అంటే ఆల్రెడీ హాఫ్ the portion కూడా అయిపోయినాయి. అటువంటి వాటిని కూడా ప్రైవేటు వ్యక్తులకి చంద్రబాబు నాయుడు గారు కట్టబెట్టాలని చూడటం నిజంగా చాలా దారుణం. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అంటే పేద ప్రజలకి వైద్యం చాలా తక్కువకి అందుద్ది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు డాక్టర్స్ అయ్యేదానికి ప్రైవేట్ కాలేజీ కంటే గవర్నమెంట్ కాలేజీ సీట్లన్నీ కూడా ఉచితంగా అందుబాటులో ఉంటాయి. అటువంటి విద్యని ఇవ్వాలని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తూ ఉంటే ఈ విధంగా ఈ ప్రభుత్వం ఈరోజు అటువంటి మెడికల్ కాలేజీని వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చే ప్రయత్నం చేయడం నిజంగా చాలా దారుణం అని కూడా తెలియజేస్తాం. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నర్సీపట్నం అక్కడంతా కూడా పోవడం జరిగింది. ప్రజల స్పందన కూడా చూసాము. ఏ విధంగా వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం పలుకుతూ ఎండనక వాననక అన్నింటినీ కూడా లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో పాల్గొనటం కూడా చూసాం. ఎన్ని అంశాలు పెట్టినా కూడా పోలీసులు ఎవ్వరు కూడా లెక్క చేయలేని పరిస్థితిలో ఈరోజు వాళ్ళంతా కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నిజంగా ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఏ విధంగా వ్యతిరేకత ఉందో కూడా అర్థమవుతా ఉందని కూడా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా రచ్చబండ చేయాలి, ప్రతి గ్రామంలో కూడా చేయాలి. రచ్చబండ కార్యక్రమాన్ని నవంబర్ 22 లోపు మొత్తం ముగించాలి. కాబట్టి మీరు ప్రతి ఒక్క గ్రామంలో కూడా వీలైనంత వరకు పోయేసి అక్కడ ఈ కాలేజీ గురించి కావచ్చు, ఈ ప్రభుత్వ వైఫల్యాల గురించి కావచ్చు, వీటన్నింటి కూడా వారికి తెలియజేస్తూ, అదేవిధంగా గ్రామ కమిటీలు ఏవైతే మనం వేస్తున్నామో అవన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేయాలా, కంప్లీట్ చేసేసి మనం అన్నీ మన అధిష్టానానికి పంపాలని కూడా పిలుపు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా అవి కూడా మనం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మండల నాయకులు ఆల్రెడీ మండల కమిటీలు అయిపోయినాయి, అనుబంధ కమిటీలు అయిపోయినాయి, వాటి కూడా పూర్తిగా మనం వేసుకొని గ్రామ కమిటీలు కూడా వీలైనంత తొందరగా, ఎందుకంటే నవంబర్ 22 మనం ఇవ్వాలి, కానీ మనం ఇంకా ముందే వాటిని వచ్చే నెల 28కు అట్లా మనం కంప్లీట్ చేసి మనం పంపించాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు వార్డు అయితే వార్డు, పంచాయతీ అయితే పంచాయతీ, గ్రామం అయితే గ్రామం, ఇవన్నీ కూడా మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రజలతో మమేకం అవ్వాలి. ప్రజలకి ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు వీటన్నింటినీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రజలకు మంచి చేసే పనులు ఎక్కడ కూడా ప్రభుత్వం చేయడం లేదు కాబట్టి వాటన్నింటినీ కూడా చేయించేదానికి మనం ఇది ప్రయత్నం చేయాలని కూడా తెలియజేస్తాం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ మంత్ 28వ తారీఖు మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా నియోజకవర్గ స్థాయిలో మనం అంతా కూడా ఒక ర్యాలీగా పోయి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ 28వ తారీఖు ఆ కార్యక్రమాన్ని మనం చేయాలి. కాబట్టి అందరూ కూడా సన్నద్ధం అవ్వాలి. ఆ రోజు అందరూ కూడా మండలం నుంచి కూడా నాయకులు కూడా ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంటుందని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా మనం ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ ప్రభుత్వ కాలేజీలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వారి మనుషులకి ఇస్తున్నాడు కాబట్టి దాన్ని నిరసిస్తూ ప్రజల కాడి నుంచి మనం సిగ్నేచర్స్, సైన్లు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి వేల మంది చేత మనం సైన్ చేయించాల్సిన ఆవశ్యకత ఉంది. దానికి ఫార్మేట్ అంతా కూడా పంపించున్నారు. కాబట్టి ఆ 60,000 మందిని మనం చేయించాలంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా, ఎందుకంటే మనకు ఒక 200, 250 గ్రామాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏదన్నా 400 నుంచి 500 మనం సిగ్నేచర్స్ చేయించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వార్డులో మనం పట్టణంలో ఒక 20,000 మందిని లేదా 30,000 మందిని తీసుకున్నా కూడా 40 వార్డులో 750 లెక్కన వాటిని కూడా మనం చేయించాల్సిన బాధ్యత మనకు ఉందని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈ సిగ్నేచర్ చేసిన వాటన్నింటినీ కూడా 23వ తారీఖు వాటి బండిల్స్ చేసి దాన్ని జిల్లాకి పంపాల్సిన బాధ్యత వాటన్నింటినీ 23వ తారీఖు మనం చేయాల్సిన పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ చేర్చిన బండిల్స్ అన్నీ కూడా 24వ తారీఖుకి మన కేంద్ర కార్యాలయానికి ఇక్కడి నుంచి వెహికల్స్లో తరలించాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని 24వ తారీఖు చేస్తామని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్ కార్యాలయానికి పోయి వీటన్నింటినీ కూడా కోటి సంతకాలు ఎక్కడైతే మనం చేపిస్తున్నామో వాటన్నింటినీ కూడా ఆయనకి సమర్పించి మనం గవర్నర్ గారికి ఈ ప్రభుత్వ కాలేజీలు ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారు, ఇది తప్పు అని ఆయనకి తెలియజేసే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కమిటీ తీసుకుంటుందని కూడా తెలియజేస్తున్నాం.